Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు బాహుబలి చుట్టూ తిరుగుతున్నాయి. ఆశ్చర్యంగా ఉందా? ఎన్నికల వేడి సెగలు పుట్టిస్తున్న వేళ ఈ సినిమా గోల ఏంటి అనుకుంటున్నారా? నిజమేనండి, ఇప్పుడు పొలిటికల్ స్పీచ్లో బాహుబలి సినిమా తరచూ వినిపిస్తోంది. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రచారానికి వచ్చిన ప్రధాని narendra modi Telugu ప్రజలకు బాగా కనెక్ట్ అవుతుందనుకున్నారో ఏమో, చంద్రబాబును బాహుబలి సినిమాలో విలన్ క్యారెక్టర్ అయిన భళ్ళాల దేవతో పోల్చారు. ప్రధాని narendra modi ఏ టైంలో అలా కామెంట్ చేశారో తెలియదు కానీ అప్పటి నుంచి ఏపీ రాజకీయాలు, విమర్శలు ఎక్కువగా బాహుబలి చుట్టే తిరుగుతున్నాయి. మోదీ కామెంట్స్కు మొదటగా కౌంటర్ ఇచ్చిన ఏపీ ముఖ్యమంత్రి tdp అధినేత చంద్రబాబు ప్రధాని నరేంద్ర మోదీని బాహుబలిలోని బిజ్జలదేవ క్యారెక్టర్తో పోల్చారు. ysrcp అధినేత జగన్ను భళ్ళాల దేవగా అభివర్ణించిన చంద్రబాబు జగన్కు సపోర్ట్ చేస్తున్న మోదీని బిజ్జలదేవ అని వ్యాఖ్యానించారు. ఏపీలోని ఐదు కోట్ల మంది ప్రజలే బాహుబలులు అంటూ కామెంట్ కూడా చేశారు చంద్రబాబు. మోదీ చంద్రబాబు మధ్య జరిగిన బాహుబలి క్యారెక్టర్స్ వార్ మధ్యలో tdp యువనేత లోకేష్ కూడా ఎంటరయ్యాడు. ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వకుండా అడ్డుపడుతున్న మీరు కాలకేయుడు లాంటి వారని, భళ్ళాల దేవుడు కూడా మీరేనంటూ మోదీపై కామెంట్ చేశారు. తన తండ్రి చంద్రబాబును బాహుబలితో పోల్చారు nara lokesh. ఇక లోకేష్ వ్యాఖ్యలకు బాహుబలి క్యారెక్టర్తోనే కౌంటర్ ఇచ్చిన ఏపీ Bjp అధ్యక్షుడు కన్నా లక్ష్మీనారాయణ చంద్రబాబు బాహుబలి అయితే నీ తెలివి అనే కత్తితో ఆయనను పొడిచే కట్టప్పవు నీవే అంటూ లోకేష్పై సెటైర్లు వేశారు. ఇలా narendra modi, చంద్రబాబు, లోకేష్, కన్నా లక్ష్మీనారాయణ నోళ్లల్లో నానుతున్న బాహుబలి క్యారెక్టర్లు ఏపీ ఎన్నికల ప్రచారంలో చక్కర్లు కొడుతున్నాయి. మరి బాహుబలి సినిమా క్యారెక్టర్స్తో నేతలు చేస్తున్న విమర్శలు ఇక ముందు కొనసాగుతాయో లేక ఎన్నికల ప్రచారం ముగిసే వరకు కంటిన్యూ అవుతాయో చూడాలి.